భారతీయ సినిమాకి అక్కినేని నాగేశ్వరరావు చేసిన కృషిని ప్రధాని మోదీ కొనియాడారు. నాగార్జున స్పందించారు. సోషల్ మీడియా వేదికగా ప్రధానికి ధన్యవాదాలు తెలిపారు. ఐకానిక్ లెజెండ్స్ తో పాటు మా నాన్న ఏఎన్ఆర్ గారికి ఆయన శత జయంతి సందర్భంగా మీరు గౌరవించడము ఆనందకరము. ఏఎన్ఆర్ దూరదృష్టి, ఇండియన్ సినిమాకి ఆయన చేసిన సేవలు తరతరాలు స్ఫూర్తి అని నాగార్జున పేర్కొన్నారు. ప్రతి నెల చివరి ఆదివారం నిర్వహించే మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని పలు విషయాలు పంచుకుంటారనే సంగతి మనకు తెలిసిందే. ఎపిసోడ్ లో ఏఎన్ఆర్ బాలీవుడ్ దర్శకుడు తపన్ సిన్హా, రాజ్ కపూర్ ప్రస్తావన గుర్తు చేసుకున్నారు. వారి గురించి కొన్ని విషయాలు ప్రస్తావించారు. అక్కినేని తెలుగు సినిమాకి మరో స్థాయికి తీసుకెళ్లారని అన్నారు. భారతీయ సాంప్రదాయాలు, విలువలు చాలా చక్కగా చూపించేవారని అన్నారు. తపన్ సిన్హా సినిమాలు సమాజానికి కొత్త బాటలు వేశాయని, రాజ్ కపూర్ తన సినిమాల ద్వారా భారతదేశంలో సున్నితమైన అంశాలను ప్రపంచానికి పరిచయం చేశారని చెప్పారు. భారతీయ చలనచిత్ర రంగం వైపు ప్రపంచ దేశాలు చూస్తున్నాయని మోదీ అన్నారు. తొలిసారిగా వరల్డ్ ఆడియో విజువల్స్ ఎంటర్టైన్మెంట్ సమావేశాలు వచ్చే ఏడాది మన దేశంలో నిర్వహించబోతున్నామని ప్రధాని తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.